తెలంగాణను కూడా మరి ఒక మణిపూర్ లాగా మార్చాలని సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పుడు మనకు ఇస్సాకును బలిగా అర్పించిన అబ్రహాం అవసరం లేదు. రాజులను తరిమిన అబ్రహాములుగా ప్రతి క్రైస్తవుడు సిద్ధపడాలి. ఇది ఈ గడియలో ఉన్న ఆవశ్యకత, the need of the hour. ఈ మాట చెబుతున్నోడు మానవుడు ఈ భూమి మీద ఒక్క రంజిత్ ఓఫీర్ ఒక్కడే. ఒకవేళ నన్ను కొట్టి చంపుతారేమో, చంపితే చచ్చిపోతానేమో, కానీ ఈ భావము చావదు, ఈ దర్శనము చావదు, ఉద్యమము చావదు. రంజిత్ ఓఫీర్ను ముట్టుకోకుండా ఉంటే తెలివైనోడు నా శత్రువు. నన్ను ముట్టుకున్నా నన్నేమైనా చేసినా ఇక్కడ 1,00,000 మంది రంజిత్ ఓఫీర్లు లేస్తారు. ఆధ్యాత్మికంగా రాజ్యాంగబద్ధంగా ఎలా తరిమి కొట్టాలో అలా శత్రువుని తరిమి కొడతారు. ఆల్రెడీ వ్యూహాన్ని సిద్ధపరిచి నా శిష్యులకు ఇచ్చాను. శత్రువుని ఎదుర్కోవాలి. ఎలా ఎదుర్కోవాలి? శారీరక బలం కాదు, శారీరకమైన ఆయుధాలు కాదు, రక్తపాతం చేయొద్దు, హింస చేయొద్దు. కానీ శత్రు కుతంత్రాలను మనము ప్రార్థనా శక్తితోనూ రాజ్యాంగబద్ధమైన పోరాటంతోనూ కూడా మనము జయించాలి. అందుకొరకు మనం అబ్రహాము సైన్యంగా ఇవాళ పని చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అబ్రహాము దేవుని నమ్మాడు. ఇప్పుడు చెప్పండి, ఏమని నమ్మాడు? ఆ ముగ్గురు రాజులకు నా 318 మంది దాసులు సరిపోతారని నమ్మాడు. భారతదేశానికి RKP సరిపోతుందని ఈనాటి అబ్రహాము నమ్ముతున్నాడు. దేవుని స్తోత్రం.